ఇలా అనేక సమస్యలపై ఎన్నికల అధికారులను కలవటం జరిగింది. దానిలో ప్రధానంగా ఇటీవల గ్రూప్ 1లో 167 మంది అధికారులు ఎంపిక కావటం జరిగింది. వాళ్ళందరూ కూడా సక్రమంగా ఎంపిక కాలేదు. అనేకమైన అవకతవకలు ఉన్నాయి గ్రూప్ 1 అధికారుల ఎంపికలో. వాటన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పి హైకోర్టులో వేయటం జరిగింది. హైకోర్టు కూడా వాటన్నిటిని కూడా నిలుపుదల చేశారు. మళ్ళా తిరిగి వాళ్ళు డివిజన్ బెంచ్కి వెళ్ళి వాళ్ళు అనుమతులు తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు కూడా అది స్టేలో కొనసాగుతున్నప్పటికీ వాళ్ళందరినీ కూడా ఎన్నికల విధుల్లోకి చొప్పించారు. వాళ్ళ వలన కొన్ని సమస్యలు తల ఎత్తుతాయనే అనుమానంతో మేము వాళ్ళందరినీ కూడా నిలుపుదల చేయాలని చెప్పి అడగడం జరిగింది. అలాగనే నిన్న మంత్రి సీదిరి అప్పలరాజు శ్రీకాకుళం జిల్లాలో వజ్ర కరూరు మండలంలో అక్కడ ఈ వాహనాల్ని తనిఖీ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్క్వాడ్ అధికారిని ఆమెపై ఆయన దౌర్జన్యం చేయడం జరిగింది. ఆ వాహన శ్రేణిలో ఉన్నటువంటి వాహనాలకు అనుమతులు లేవు. వాటన్నిటి కూడా మరి ఎన్నికల ప్రచారానికి సంబంధించిన సామాగ్రి ఉంది, పెద్ద పెద్ద జెండాలు కట్టారు. ఇలాంటి వాహన శ్రేణిని నేను అనుమతించనని చెప్పి ఆమె నిలుపుదల చేసిన క్రమంలో సీదిరి అప్పలరాజు మంత్రిని మర్చిపోయి కూడా ఆమె మీద ఆమె నానా దుర్భాషలు అడిగి ఆమె మీద బాగా కఠినంగా మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా చర్య తీసుకోవాలా అప్పలరాజు మీద అని చెప్పి మేము వారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు కానీ సర్కిల్ ఇన్స్పెక్టర్లు కానీ వాళ్ళందరూ కూడా వైకాపా ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గతంలో ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్నమల్లయ్య అనే అతను అక్కడ ఉన్నటువంటి మరి కార్యకర్తలకి సర్వీస్ రివాల్వర్ చూసి చంపేస్తానని బెదిరించడం జరిగింది. ఇవన్నీ కూడా రోజు నిత్యకృత్యం అవుతూ ఉన్నాయి. వైకాపా నాయకులు బెదిరించడం కాదు, పోలీసులు బెదిరిస్తున్నారు అక్కడ. కాబట్టి మాచర్లలో ఉన్న పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలని ఇవాళ మాచర్ల నుంచి వచ్చిన ప్రతినిధి బృందంతో కూడా కలిసి మేము చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక అంశాల మీద ఎలక్షన్ కమిషన్ గారికి విన్నవించాం. ఆయన బాగానే స్పందించారు. తక్షణమే వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది.
ఒక్క నిమిషం. మాచర్ల నియోజకవర్గం నుంచి అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు రాకముందే మేము దాదాపు 2-3 సార్లు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్కి విన్నపాలు ఇవ్వటం జరిగింది.